Nellore నగరంలోని స్థానిక ఇస్కాన్ సిటీలోని 25 కళా సంఘాల సినీ స్టూడియో నందు ప్రముఖ సినీ నటులు గౌతమ్ రాజు ఆధ్వర్యంలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ను ఏర్పాటు చేసిన సందర్భంగా నేడు nellore జిల్లా శాఖను ప్రకటించారు. గౌరవ అధ్యక్షులుగా అమరావతి కృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షులుగా దోర్నాల హరిబాబు, కమిటీ సభ్యులను ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ nellore జిల్లాలోని ఆసక్తి గల నటీనటులు తమ పేర్లను నమోదు చేసుకుని ఆడిషన్స్ నందు పాల్గొని వివరాలు తెలుపవలసిందిగా కోరారు. ప్రతిభ గల నటీనటులను ఎంపిక చేసి వారిని చిత్ర పరిశ్రమకు, టీవీ పరిశ్రమకు, వెబ్ సిరీస్ పరిశ్రమకు ఎవరికి అవసరమైతే వారికి తెలియపరిచి నటింపచేసే అవకాశాలు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అమరావతి కృష్ణారెడ్డి, గౌతమ్ రాజు, దోర్నాల హరిబాబు, భాస్కర్, శివలంకి జనార్దన్, nellore జిల్లాకు చెందిన చిత్ర పరిశ్రమకు చెందిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సోదరులకు నమస్కారాలు. మా ఆత్మీయులు, స్నేహితులు, హైదరాబాద్కి ఏ ఆర్టిస్ట్ని ఎవరైనా ఆర్టిస్ట్ని పంపించినా కూడా వారికి దగ్గరుండి సినిమా అవకాశం, తన ఇంట్లో భోజనం పెట్టి పంపించే గొప్ప వ్యక్తి, కళాకారుడు గౌతమ్ రాజు గారు. వారు 20 సంవత్సరాల నుంచి మాతో జర్నీ చేస్తారు. వారి ఉద్దేశం సమాజానికి ఆర్టిస్టుకు సేవ చేయాలని ఉద్దేశంతో మావి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేశాడు. దానికి nellore ఫోన్ చేయటము, మేమందరూ సరే అంటం జరిగింది. సినీ కళాకారులు అందరూ కూడా ఒక వేదిక మీద రావాలని, వాళ్ళకి అవకాశాలు ఉద్దేశంతో ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేశారు. దానికి నెల్లూరులో సినిమా కళాకారులు అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇది మీకు అవసరం. మీరు ఎక్కడెక్కడో నటిస్తున్నారు, ఎవరెక్కడ ఉండేది అనేది కూడా ఓ బుక్లెట్ తయారు చేసి వాళ్ళకి అవకాశం ఇచ్చేదానికి గౌతమ్ రాజు గారు, ఓ మీ సినిమా తీసిన డైరెక్టర్కి మా దగ్గర ఇంతమంది ఆర్టిస్ట్ ఉన్నారు, ఈ విధంగా ఉన్నారని చెప్తే వాళ్ళ సినిమా అవకాశం వచ్చేదానికి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేశారు. ఇందులో ఏ స్వార్థం లేదు. వారి పని ఆపుకొని, షూటింగ్ ఆపుకొని కేవలం మన తోటి కళాకారులకి సహాయం చేయాలని ఉద్దేశంతోనే ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా సినిమాలు నటించే కళాకారులు అందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గౌతమరాజు గారి ఆధ్వర్యంలో ఈ మూవీ ఆర్టిస్ట్గా బలపడి, ఎందుకంటే 1 కోటి రూపాయల కలెక్షన్ అయితే సినిమాలో 70 లక్షలు ఆంధ్రాది, 30 లక్షలు తెలంగాణది. అంటే మన డబ్బంతా వెళ్ళిపోతుంది తెలంగాణకి.
ఆర్టిస్ట్ అందరూ అక్కడే ఉంటున్నారు. కాబట్టి మనకు అవకాశాలు రావాలి, మన డబ్బు మన ఆంధ్రాలో ఉండాలి, మన ఆంధ్రాలో షూటింగ్ జరగాలి, తెలుగువారు తెలుగు సినిమాలో నటించాలి, చిన్న సినిమాలు ఆదరించాలి ఉద్దేశంతో వారి ప్రయాణం సాగుతుంది. ఇక్కడి నుంచి ఒంగోలు, గుంటూరు, విజయవాడ, వైజాగ్ వెళ్తున్నారు. కాబట్టి మన నెల్లూరులో ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ని సపోర్ట్ చేసి సినిమాలు నటించే ప్రతి ఒక్కరు కూడా దీంట్లోకి వస్తే మీకు ఉపయోగం ఉంటుంది. ఇందులో ఏ స్వార్థం లేదు, ఏ కళా సంస్థ సంబంధం లేదండి. సినిమా అసోసియేషన్ అదో సంస్థ, 25 కళా సంస్థ, అరివిడి క్రియేషన్స్, ఇట్లా ఏ సంస్థ ఇదొక సంస్థ. కాబట్టి మీరందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి గౌతమ్ ఆధారంలో మీరందరూ కూడా సినిమా రంగాన్ని రావాలని కోరుకుంటున్నాను. నెల్లూరులో ఒక 20 సినిమాలు షూటింగ్ జరగటము, అనేక ఫిలిం చేయటం, ఒక స్టూడియో ఏర్పాటు చేయటం, దీంతో మూవీ ఆర్టిస్ట్ అంటే ఇది బలమైన మనకు నమ్మకం. దీన్ని బట్టి మనకి ఏంటంటే ఆంధ్రాలో ఒక మంచి మనకు అవకాశం ఇచ్చి సినిమా ఇండస్ట్రీకి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చేయాలని కోరుకుంటూ, దీనికి హరిబాబు గారు హాస్యనటులు ఎంతో అనుభవం ఉంది, వారు ఆర్గనైజింగ్లో ఇది జరుగుతుంది. కాబట్టి ఏదన్నా కూడా హరిబాబు కడగాలని, అలాగే సినిమా అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ గారు ఎన్నో సినిమాలు తీసిన వారు, వారు కూడా దీన్ని సహకరిస్తారు. అలాగే మా 25 కన్వీనర్స్ భాస్కర్ గారు, అమీర్ జాన్ గారు, అలాగే విజయవాడ జిల్లా జయకుమార్ గారు, మీరందరూ సపోర్ట్ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చి గౌతమ్ ఆధ్వర్యంలో మనం అందరం కూడా సినిమా రంగం రాజు కోరుకుంటూ మరొకసారి ప్రభుత్వానికి కూడా చిన్న సినిమాలకి రాయితీలు ప్రకటించి చిన్న సినిమాలు ప్రోత్సహించి చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మా ఏపీ అదేంటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఉంది కదా హైదరాబాద్లో, మీరేంటి మళ్ళీ పెట్టారేంటి అని అనొచ్చు, ఇక్కడ పెట్టారేంటి అని అంటే, మా ఏపీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏమైపోయిందంటే హైదరాబాద్కే పరిమితం అయిపోయింది. అందులో ఏంటంటే ఇన్ని సినిమాలు యాక్ట్ చేయాలి, తర్వాత ₹1,00,000 కట్టాలి, ఇలా ఉంది. అయితే నేను నా ఆలోచన ఏంటంటే, మా ఫ్రెండ్స్ మేము అంతా ఏం ఆలోచించామంటే, మన స్టేట్లో చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఇప్పుడు ఇండస్ట్రీలో ఆర్టిస్టులు అందరూ మన స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళే. టెక్నీషియన్స్, మేకప్ కానీ, కాస్ట్యూమ్స్ కానీ, కెమెరామెన్లు కానీ, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, మొత్తం అంతా మన స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు. అవి మరి బతుకు తెరువు అక్కడ మద్రాస్లో ఉండేది, మద్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయింది కాబట్టి వచ్చారు. కానీ అక్కడే ఉండిపోతుంది తప్ప ఇక్కడ మన ఆర్టిస్టులు ఎవరన్నా ఎవరో అక్కడే ఉండిపోయి, అంటే ఇక్కడ ఏ జిల్లాలో ఆ జిల్లాలో వాళ్ళకు ఒక కుటుంబం ఉంటుంది, ఒక ఇల్లు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఇదన్నీ పక్కన పెట్టేసి అక్కడికి వచ్చి వేషాల కోసం ట్రై చేసి చేయలేరు.
ఎందుకు చేయలేరు అని అంటే తగిన స్తోమత కూడా ఉండాలి కదా, అక్కడ ఉండాలి ఇది అని. అటువంటప్పుడు మనం మన స్టేట్లో ఎందుకు ఇండస్ట్రీ ఎందుకు ఎదగకూడదు అనే ఆలోచన ఎందుకు వచ్చింది? స్టేట్లు డివైడ్ అయిపోయాయి కాబట్టి, విడిపోయాయి కాబట్టి. విడిపోయినప్పుడు ఒక స్టేట్లోనే షూటింగ్లు చేయటం, అక్కడ ఆర్టిస్టులే డెవలప్ అవడం కాకుండా నా దృక్పథం ఏంటంటే, నేను మన స్టేట్ నుంచి వచ్చాను, ఆంధ్ర నుంచి వచ్చాను కాబట్టి ఎంతోమంది సోదరులు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా వృద్ధిలోకి రావాలని నా యొక్క మెయిన్ ఎయిమ్. అందువల్లే ఇది చేసి ఏం చేసామంటే కాకినాడ సెంటర్గా పెట్టి, ఎందుకంటే ఎక్కువ షూటింగ్లో రాజమండ్రి, యానం, పిఠాపురం, కాకినాడ ప్లస్ వైజాగ్ జరుగుతుంది. కాబట్టి నేనేం చేశానంటే ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రతినిధిని పెట్టి నేను అక్కడ ఉండి వీళ్ళకి సహాయ సహకారాలు చేయాలని, వాళ్ళకి ఏంటంటే ఇంకో ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే నాది ఇది ఏంటంటే ఈ జిల్లాలో అంటే జూనియర్ ఆర్ట్, ఇప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంటే ఆ స్టేటస్ ఆ స్టేజ్లో ఉన్న ఆర్టిస్టులు ఉంటారు. అలాగని జూనియర్ ఆర్టిస్టులు పెట్టి మనం ఎవరో ప్రొడ్యూసరు మనం రికమెండ్ చేసాం అనుకోండి ఒక డైరెక్టర్కి ఒక వేషానికి, వాళ్ళు సరిగ్గా చేయలేదండి, ఏమవుతుంది? అందుకని మేము ఇప్పుడు ఆడిషన్లు పెట్టాం. ఆడిషన్లు పెట్టి ఎవరైతే బాగా ఇది చేస్తారో వాళ్ళందరినీ మెంబర్షిప్గా జాయిన్ చేసుకుని జిల్లా వైజ్ చేసుకుని ఒక వాళ్ళందరితో ఫోటోలు కూడా తీసి, వాళ్ళ ఫోటోలు అంటే కరెంట్ ఫోటోలు, ఎప్పుడన్నా చిన్నప్పుడు నేను తీసుకున్న ఫోటో కాకుండా కరెంట్ ఫోటో తీసి ఒక బుక్లెట్లా తయారు చేసి అలా ప్రతి జిల్లాలోనూ అలా తయారు చేసి ఎక్కడ షూటింగ్లు అయినా అక్కడికి వెళ్ళి ఇంతమంది ఉన్నారు, ఇంకో మీరు ఎంత ఇస్తారో అంతకి చేస్తాం, వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని చెప్పి ఇది ఇవ్వటం. అంతేకాకుండా ఛానల్స్ ఉన్నాయి కదా, జీ తెలుగు, మా, ఈటీవీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఛానల్స్ కూడా ఇచ్చి మనం మళ్ళీ ఈ సంస్థ ఏం చేస్తుందంటే ప్రతి నెలకోసారో 15 రోజులకోసారి మళ్ళీ రివ్యూ చేస్తూ ఉంటుంది. ఏమండి ఏమైంది, మా వాళ్ళు ఇచ్చారు కదా ఏంటి అనేసి. ఇలా డెవలప్ చేద్దాం. అప్పుడు మెల్లగా కంపల్సరీగా సినిమాలు కూడా ఇక్కడికి రావాలి అనే, అంటే మేమంతా ఏకదాటిగా ఒక శక్తిగా ఉంటే ఖచ్చితంగా సినిమాలు కూడా ఇక్కడ తీయమని మనం గట్టిగా పోరాడవచ్చు. ఆ సమయం కూడా వచ్చిందని నేను ఇప్పుడు అనుకున్నాను. అందుకని దానికి మీ అందరి సహాయ సహకారాలు ప్లస్ మిత్రుల అందరి సహాయ సహకారాలు కావాలి. నేను అడగగానే కృష్ణారెడ్డి గారు చాలా మంచి మనసుతోటి అలాగే రాజుగారు చేద్దామని అన్నారు. అలాగే హరిబాబు కూడా చాలా మంచి ఆర్టిస్టు, ఎక్కడికో ఎదగలుగుతున్నారు. అలాగే ఎంతోమంది ఉన్నారు మనకి. ఇప్పుడు అందులోకి nellore అంటే అప్పుడు మెడ్రాస్కి దగ్గరగా ఉండేది కాబట్టి చాలామంది ఎక్కువ ఇది ఉండేది. అటువంటిది నెల్లూరులో ఆర్టిస్టులు ఉన్నారు, అలాగే రైటర్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి మీరు నాకు యూట్యూబ్ ఛానల్ గౌతమ్ టాకీస్ అని ఇప్పుడు ముందు ఇక్కడ కొంతమందిని సెలెక్ట్ చేసి ఓ 2-3 ఓటీటీకి సంబంధించినవి కానీ లేకపోతే ఈ సీరియల్కి సంబంధించినవి కానీ చేసి వీళ్ళతో షూటింగ్ చేసి అవి మా ఛానల్లో కూడా చేస్తే, మా ఛానల్ ఏంటంటే సినిమా వాళ్ళు అందరూ చూస్తారు మా ఛానల్ కనుక అందులో చేస్తే క్యారెక్టర్ వైజ్ ఎవరికైనా అవకాశం రావచ్చు, రావాలి అనే దృక్పథంతో ఇది చేస్తున్నాం. సో అంతేగాని ఇదేదో పోటీగా పెట్టి వాళ్ళని వీళ్ళని విమర్శించడం కోసం కాదు. మన స్టేట్లో ఎందుకు రాకూడదు, మన స్టేట్లో మనం ఎందుకు వృద్ధి చెందకూడదు, మన స్టేట్లో మనం ఎందుకు ఆర్టిస్టులుగా ఎదగకూడదు అని నా యొక్క అది నా చిరకాల కోరిక. నేను పోయే ముందు వీళ్ళందరూ కొంతమంది అయినా వృద్ధిలోకి వస్తే నేను హ్యాపీ. ఆ లోపల ఇండస్ట్రీ కూడా మన ఏపీ వస్తుందని అనుకుంటున్నాను. అంటే నేనేమన్నానంటే.
అందరికీ నమస్కారం. ఈరోజు movie artist association Andhra Pradesh Shri Gautam Raju గారు రాష్ట్ర అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్లో ఈ మా ఏపీ సంస్థకు సంబంధించి నియామకాల్ని జరుపుతూ, అలాగే ఈ మా ఏపీలో మెంబర్షిప్ ఇవ్వడానికి నెల్లూరు జిల్లాకు ప్రత్యేకంగా విచ్చేసినటువంటి శ్రీ గౌతమ్ రాజు గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మా ఏపీ అసోసియేషన్ గౌరవాధ్యక్షులుగా శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారిని నియమించడం చాలా సముచితమైనటువంటి చర్య. వారి ఆధ్వర్యంలో మా ఏపీ అసోసియేషన్ అంచెలంచెలుగా ఇంకా పైకి ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే నా మీద బాధ్యత పెట్టి ఈ మా ఏపీ అసోసియేషన్కి నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నన్ను నియమించినందుకు మొట్టమొదటిగా గౌతమ్ రాజు గారికి ధన్యవాదాలు. అలాగే నాకు సహకరిస్తున్నటువంటి మిత్రులందరూ నెల్లూరు జిల్లా కళాకారులుగా ఎవరైనా సరే, అది టెక్నికల్, నాన్ టెక్నికల్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధ్యక్షులుగా ఈ పదవి వచ్చిందంటే మీ అందరి సహకారం. ముఖ్యంగా నెల్లూరు సినిమా అసోసియేషన్ మిత్రులందరూ కూడా సార్ దాదాపు ఒక 130 మంది ఈ అసోసియేషన్ ద్వారా మెంబర్స్ అయి ఉన్నారు సార్. వాళ్ళందరూ కూడా మేము మనల్ని అందరినీ కోఆపరేట్ చేస్తున్నారు. ఈ రోజు కూడా చాలామంది ఆర్టిస్టులు మా ఏపీ సభ్యత్వం తీసుకోవడానికి నెల్లూరు సినిమా అసోసియేషన్ కళాకారులు అందరూ విచ్చేస్తున్నారు సార్. అలాగే మా 25 కళా సంఘాల కన్వీనర్లు అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, ఇతర జిల్లాల నుంచి విజయవాడ కృష్ణా జిల్లాకి ఈరోజు జయకుమార్ గారు, అలాగే ఒంగోలు సతీష్ కుమార్ గారు, వారిని కూడా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. దీని విధి విధానాలు, ఎందుకంటే మా ఏపీ అనేది ఇప్పుడు మన రాష్ట్రం ఉభయ రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ విడిపోవడం, తెలంగాణ వేరే రాష్ట్రంగా ఏర్పడడం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో గౌతమ్ రాజు గారు అంటే చలనచిత్ర పరిశ్రమలో ఇంతకుముందంతా ఎక్కువగా మద్రాస్ దగ్గర కాబట్టి nellore నుంచి చాలామంది కళాకారులు, అలాగే చాలామంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, కళాకారులు, ఆర్టిస్టులు అందరూ మద్రాసుకి దగ్గరగా ఉన్నప్పుడు చాలా దగ్గరగా ఉన్నారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అక్కడ చాలా వరకు ఈ తెలుగు వాళ్ళు తక్కువయ్యారు. నాకు తెలిసి ఇక్కడి నుంచి nellore నుంచి పోయేవాళ్ళు కూడా. అలాగా ఆయన ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో షూటింగులు జరుపుకోవాలి, సినిమాలు ఇక్కడ లొకేషన్స్లో జరుపుకోవాలి, ఇక్కడ మనకి ఆ రాయితీలన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రావాలి. ఎందుకంటే చాలా ఆదాయం వస్తుంది సినిమా పరిశ్రమలో, అలాంటి ఆదాయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రావాలనేది ఆయన ఉద్దేశం. దానికి అనుగుణంగానే మా ఏపీ అసోసియేషన్ని జరిగింది. తర్వాత ఈరోజు పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మా ఏపీ అసోసియేషన్ ద్వారా వైద్య నిర్వహణలో కానీ, అలాగే ఏదైనా వారికి ఆర్థిక సహాయ సహకారాలు అందించడంలో కానీ మా ఏపీ అసోసియేషన్ ముందుంటుందని తెలియజేసినందుకు మా nellore జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ, మీ గౌతమ్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో ముఖ్య పాత్ర పోషించి మమ్మల్ని అందరినీ ఏకతాటిపై నడిపిస్తున్నటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.